నమస్తే మాస్టర్. యోగానంద జీవిత సారాంశం గురించి మనం ప్రతిరోజు తెలుసుకుంటున్నాం ఒక యోగి ఆత్మకథ బుక్ ద్వారా. ఈరోజు ఆనంద భరిత భక్తుడు ఆయన విశ్వ ప్రేమలీల గురించి తెలుసుకుందాం. చిన్నబాబు కూర్చో, నా జగన్మాతతో మాట్లాడుతున్నాను. అత్యంత శ్రద్ధాభక్తులతో నేను నిశ్శబ్దంగా గదిలోకి ప్రవేశించాను. మాస్టర్ మహాశయుల దివ్య దర్శనం నన్ను చకితుణ్ణి చేసింది. పట్టులాంటి తెల్లటి గడ్డంతో మిలమిలా మెరిసే విశాల నేత్రాలతో ఆయన పరిశుద్ధత రూపుకట్టిన అవతారమూర్తిలా భాసించారు. పైకెత్తి ఉన్న చిబుకము జోడించి ఉన్న చేతులు చూడగానే నేను ఎక్కడికి మొదటిసారి వస్తూనే ఆయన ధ్యానాన్ని భంగం కలిగించిన విషయం స్పష్టమైంది. సరళమైన మాటలతో కూడిన ఆయన పలకరింపు నా స్వభావంలో అంతవరకు నాకు అనుభవం అయిన వాటికన్ని అన్నిటికంటే అత్యంత తీవ్ర తీవ్రమైన ప్రభావం కలిగించింది. మా అమ్మ చనిపోవడంతో ఎడబాటు వలన కలిగిన క్షోభ ఒకటే నా దుఃఖానికి పరాకాష్ఠగా భావించాను. ఇప్పుడు నాకు జగన్మాతతో ఎడబాటు కలిగిందే అన్న స్పృహ నా అంతరాత్మకు చెప్పరాని వేదన అయింది. నేను ఏడుస్తూ నేల మీద కూరిగిపోయాను. చిన్నబాబు మనసు కుదుటపరుచుకో అంటూ ఆ సాధువు సానుభూతితో బాధపడ్డారు. మహాసముద్రంలో ఏకాకి అయిపోయిన వాళ్ళ ప్రాణం దక్కించుకోవడానికి ఒక తెప్పగా భావించి గట్టిగా పట్టేసుకున్నాను. మహాత్మా, మీరే నాకు మధ్యవర్తిగా సహాయం చెయ్యాలి. జగన్మాతకు నాపై ఏమైనా అభిమానం ఉందో లేదో అడగండి అని. ఒకరి గురించి తాను కలుగ చేసుకొని చెబుతాననే పవిత్రమైన వాగ్దానం అంత సులువుగా చేసేది కాదు. అయినా మౌనం వహించారు. మాస్టర్ మహాశయులు జగన్మాతతో చాలా చనువుగా మాట్లాడతారన్న విషయం సందేహానికి తావులేనంత గట్టి నమ్మకం కలిగింది నాకు. ఇప్పుడు ఈ క్షణంలో ఆ సాధువు నిర్దిష్ట దృష్టికి గోచరవుతున్న గోచరమవుతున్న జగన్మాతను నా కళ్ళు చూడలేకపోవడం గాఢమైన అవమానంగా అనిపించింది. మెత్తని ఆయన మందలింపు కూడా వినిపించుకోకుండా సిగ్గు విడిచి ఆయన పాదాలు బిగబట్టి ఆయన ఆయన దయతో నా గురించి జగన్మాతకు చెప్పాలని మరీ మరీ వేడుకున్నాను. నీ కోరిక ఆ జగన్మాతకు విన్నవిస్తాను అన్నారు మాస్టర్ మహాశయులు దయతో కూడిన చిరునవ్వుతో మెల్లగా ఒప్పంద ఒప్పుదల చేశారు తెలిపారు ఒప్పుదల తెలిపారు. ఆ కొద్ది మాటల్లో ఎంత శక్తి ఉందని తుఫాను ఒంటరిగా చిక్కుబడ్డ నాకు విముక్తి అనుభూతమైంది. మహాశయ, మీరిచ్చిన మాట మర్చిపోకండి. అమ్మవారి జవాబు కోసం మళ్ళీ త్వరగా వస్తాను. ఒక క్షణం క్రితం కట్టలు తెంచుకొచ్చిన దుఃఖంతో కూడిపోయిన గొంతుతో ఇప్పుడు ఆశావహమైన ఆనందంతో ధ్వనించింది. పొడుగుపాటి మెట్లు దిగుతూ వెనుకటి జ్ఞాపకాలు మునిగిపోయాను. మాస్టర్ మహాశయులు ప్రస్తుతం నివాసం అమరష్ట వీధిలో యాభై నంబర్ ఇల్లు. ఇప్పుడు మేము వింటున్న మేము ఇంటిళ్ళ పాది ఉన్న ఇల్లు. అమ్మ చనిపోయింది ఇక్కడే. కంటికి దూరమైన అమ్మ కోసం నా మానవ హృదయం పగిలింది ఇక్కడే. మళ్ళీ ఈనాడు ఇక్కడే జగన్మాత కనబడినందుకు నా అంతరాత్మ సిలువ వేసినంత బాధతో విలవిల్లాడిపోయింది. పావనమైన గోడలు, నన్ను బాధించిన గాయాలు చివరికి ఉపశమనానికి మౌన సాక్షులివి. గడ్పాడ గడ్పార్ రోడ్లో ఉన్న ఇంటికి తిరిగి వెళ్తూ ఉంటే నా అడుగులు వడివడిగా పెరిగాయి. మిద్దె మీద నా చిన్న గదిలో ఏకాంతంగా పది గంటల వరకు ధ్యానంలో ఉండిపోయాను. భారతదేశపు వెచ్చటి రాత్రిపూట అలుముకున్న చీకటి పటాపంచలు చేస్తూ అద్భుతమైన దృశ్యం ఒకటి హఠాత్తుగా వెలుగొందింది. వెలుగు వెదజల్లుతూ జగన్మాత నా ముందు నిలబడింది. మెత్తటి చిరునవ్వులు చిందిస్తున్న ఆవిడ మొహం రూపగట్టిన సౌందర్యమే. ఎప్పుడూ నిన్ను ప్రేమిస్తూనే వచ్చాను, ఎన్నటికీ ఎప్పటికీ నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను. దివ్య స్వరాలు ఇంకా గాలిలో ఆడుతూనే ఉండగా ఆమె అంతర్ధానం అయిపోయింది. మర్నాడు పొద్దుట నేను మాస్టర్ మహాశయులు రెండోసారి దర్శించే సమయానికి సూర్యుడు ఇంకా సరిగ్గా ఉదయించనే లేదు. గాఢమైన స్మృతులతో కూడిన ఆ ఇంటి మేడమెట్లు ఎక్కుతూ నాలుగో అంతస్తులో ఉన్న గదిలో చేరాను. ఆ గది తలుపులు మూసి ఉన్నాయి. తలుపు గ తలుపు గబ్బ మీద ఒక గుడ్డ చుట్టి ఉంది. ఆ సమయంలో మాస్టర్ మహాశయులు ఏకాంతం కోరుతున్నారనిపించింది. ఏం చేయడం పాలుపోక నేను గుమ్మం ముందు నించొని ఉండగా మాస్టర్ మహాశయులే స్వయంగా తలుపు తెరిచారు. ఆయన పాదాల ముందు మోకరిల్లాను. నాలో దివ్యానందాన్ని మరుగుపరిచి కేవలం సరదా కోసం నా మొహంలో గాంభీర్యం తెచ్చిపెట్టుకున్నాను. వచ్చేసానండి, చాలా పెందలాడే వచ్చానని అనుకుంటున్నాను మీ సందేశం కోసం. జగన్మాత నా గురించి ఏమైనా చెప్పిందా అండి అన్నారు. అంటే కొంటి చిన్నబాబు అన్నారు. మరో మాట అనలేదు ఆయన. నేను తెచ్చిపెట్టుకున్న గాంభీర్యం ఆయనకి నమ్మకం కలిగించినట్లేదు. అంత గుట్టు ఎందుకండి, అలా మాట తప్పిస్తారని సాధువులు ఎప్పుడు సూటిగా చెప్పరా? బహుశా నేను కొంచెం రెచ్చిపోయి మాట్లాడాను అనుకుంటాను. నువ్వు నన్ను పరీక్షించక తప్పదా అన్నారు. ప్రశాంతమైన ఆయన కళ్ళలో అవగాహన నిండుగా ఉంది. నిన్న రాత్రి పది గంటలకు సౌందర్యమయ మయమైన జగన్మాత స్వయంగా నీకు ఇచ్చిన హామీ అదనంతంగా ఈరోజు పొద్దున్న నేను ఒక్క ముక్కైనా చేర్చవలసిన అవసరం ఉందా అన్నారు. నా అంతరాత్మ వరద వెల్లువ అరికట్టే ఉంచే ద్వారాలు మాస్టర్ మహాశైల మహాశైల అధీనంలో ఉన్నాయి. మళ్ళీ నేను ఆయన పాదాల ముందు మోకరిల్లాను. ఈసారి నా కన్నీళ్ళు ఆనందం వల్ల పెలుగు పెళ్ళుబుకినవే కానీ వెనుకట్ల బాధ వల్ల వెలువడ్డవి కావు. భక్తితో నువ్వు పిలిచిన పిలుపు అపార దయామయ ఆనంద అండ లేదనుకున్నావా అండ లేదనుకున్నావా? ఎడబాటు సహించలేక నువ్వు వేసిన కేకకు మానవ రూపంలోని దైవ రూపంలో ఉన్న నువ్వు ఆరాధించిన దేవుడు మాతృభావం మారు పలకకుండా ఉండదు. చిన్న ప్రార్థనకే పరమాత్మ సమ్మతి మధురంగా పొందగలిగిన ఈ నిరాడంబ సాధు ఎవరు? ఈ లోకంలో ఆయన నిర్వహించే పాత్ర అతి ముఖ్యమైనది. నాకు తెలిసిన వారందరిలో అత్యంత వినయ సంపన్నుడు తగ్గట్టుగా ఉంది. అమరేస్ట్ వీధిలో ఉన్న ఇంట్లో మాస్టర్ మహాశయులు మగపిల్లల కోసం ఒక చిన్న హై స్కూల్ నడిపారు.
కటువైన మాట ఒక్కటి కూడా ఆయన పెదవి దాటి వచ్చేది కాదు. ఆయన క్రమశిక్షణలో ఏ నియమానికి నిబంధనలకు తావులేదు. నిజానికి నిరాడంబరమైన ఆ తరగతి గదుల్లో ఉన్న గణిత శాస్త్రము పాఠ్యపుస్తకాల్లో ఉందని ప్రేమ రసాయన శాస్త్రం బోధించేవారు. చెవికెక్కని ఉపదే ఉపదేశాలతో కాకుండా ఆధ్యాత్మిక సంపర్కంతో ఆయన తమ జ్ఞానాన్ని వ్యాప్తి చేసేవారు. జగన్మాత మీద జగన్మాత మీది పరిశుద్ధ భక్తి పారవస్యంతో మునిగిపోయిన ఆయన చిన్నపిల్లవాడి మాదిరిగా బాహ్యమైన మర్యాద సూచలేవి ఆపేక్షించేవారు కాదు. నేను నీ గురువుని కాదు, ఆయన కొద్ది కాలం తర్వాత వస్తారని చెప్పారు నాకు. భక్తి ప్రేమల పరంగా నువ్వు పొందే దివ్యానుభవాలు ఆయన మార్గదర్శకంలో ఆయన ప్రగాఢ వివేకపరంగా వ్యక్తమవుతాయి. నేను ప్రతిరోజు సాయంత్రం అమరేష్ వీధికి వెళ్తూ ఉండేవాడిని. మాస్టర్ మహాశయుల దైవానుభవం చవకం పూర్తిగా నిండి ప్రతిరోజు ఆయన ఆనందం నా మీద పొంగి పొరలాలని చూసేవాడిని. ఇంతకు ముందెప్పుడు నేను అత్యంత గౌరవంతో మోకరిల్లేదు. ఇప్పుడు మాస్టర్ మహాశయుల పాద పరిశ స్పర్శతో పావనమైన నేల మీద నడడం కూడా అపరిమిత భాగ్యంగా అనిపించింది. మహాశయ, నీ కోసం ప్రత్యేకించి అల్లిన ఈ సంపంగి పూలమాల ధరించండి అని ఒకరోజు నేను పూలమాట ఒకటి తీసుకు మాల తీసుకొని వెళ్ళాను. ఆయన వద్దు వద్దు అంటూ సిగ్గుపడుతూ దూరంగా జరిగిపోయారు. చివరికి నేను నొచ్చుకోవడం గమనించి చిరునవ్వుతో అంగీకారం తెలిపారు. మేమిద్దరం ఆ తల్లి భక్తులమే కనుక నువ్వు నాలో నివసించి ఆ తల్లికి కానుకగా నా దేహాల దేహాలయం మీద ఈ మాల వేయవచ్చు. ఆయన విశాల ప్రకృతిలో రవ్వంత అహంకారానికి చోటు లేదు. మా గురువుగారి వలన శాశ్వతంగా పావనమైన దక్షిణేశ్వర కాళికాలయానికి వెళ్దాం రేపు. ఆ సాధు క్రీస్తు వంటి గురువర్యులైన శ్రీరామకృష్ణ పరమహంస శిష్యులు. మర్నాడు పొద్దున గంగానదిలో నాలుగు మైళ్ళు ప్రయాణం చేయడానికి పడవ మీద బయలుదేరాను. తొమ్మిది గుమ్మటాలతో విరాజిల్లుతున్న ఆ కాళికాలయంలో ప్రవేశించాను. అందులో వెండితో చేసిన తామర పువ్వు మీద జగజ్జనని విగ్రహం, శివుడి విగ్రహం ఉన్నాయి. తామర పువ్వుకున్న వెయ్యి రేకుల అతి చే నేర్పుగా చెక్కి ఉన్నాయి. మాస్టర్ మహాశయులు మంత్రముగ్ధులై భావించాను ముగ్ధులైనట్టుగా భావి భాషించాను. ప్రేమమయ అయిన జగన్మాత అనంత ప్రణయ లీలలో ఆయన నిమగ్నమైపోయారు. ఆయన అమ్మగారి పేరు గానం చేస్తుంటే భావోద్రిక్తమైన నా హృదయం ఆ తామర పువ్వులాగే వెయ్యి రేకుల్లా విడిపోయినట్లు అనిపించింది. తర్వాత మేమిద్దరం ఆ పవిత్ర ఆలయ ప్రాంగణంలో తిరుగుతూ ఆ చెట్లు ఈత చెట్ల తోపులో ఆగాం. ఆ చెట్ల నుంచి సహజంగా కా కారే పాలు మాస్టర్ మహాశయులకు అందిస్తున్న అమృతధారకు ప్రతీకగా ఉన్నాయి. ఆయన దైవ ప్రార్థనలు కొనసాగుతూనే ఉన్నాయి. గులాబీ వన్నె రేఖలుండే పుష్పాల మధ్య నేను గడ్డి గడ్డి నేల మీద అత్యంత నిశ్చలంగా కూర్చున్నాం. తాత్కాలికంగా ఈ శరీరంలో బయలుపడిన దివ్య లోకాల్లో విహరించాను.
దక్షిణేశ్వరుని సంధించడానికి మాస్టర్ మహాశయులతో కలిసి చేసిన యాత్రలో ఇది ఒకటి. మాతృభావంతో లేదా దివ్య కరుణాభావాలతో భగవంతుడి మాధుర్యాన్ని ఆయన దగ్గర నేను చవి చూశాను. సాధు శిశు శిశు హృదయానికి పితృభావం లేదా దివ్య న్యాయ భావంగా రుచించదు. కఠినము, అమిత ప్రయాసాత్మకము, గణి గణితబద్ధము అయిన తీర్పరితనం ఆయన సాధు స్వభావానికి సరిపడేది కాదు. ఒకనాడు ప్రార్థనలో నిమగ్నమై ఉన్న ఆయన ప్రేమతో గమనిస్తున్నప్పుడు స్వర్గంలో ఉండే దేవతలకు ఈయన భూమి మీద ప్రతిరూపం అనిపించేది. ఆక్షేపణ కానీ విమర్శన కానీ స్పర్శ మాత్రం కూడా సోకకుండా ఆయన అద్య స్వచ్ఛతో చిరకాలంగా పరిచయమయ్యే కళ్లతో ప్రపంచాన్నంతా పరిశీలించేవారు. ఆయన శరీరం, మనసు, వాకు, చేతలు అన్నీ ఆత్మసారల్యంతో అప్రయత్నంగా సామరస్యం పొందాయి. ఈయన మామూలుగా ఎవరికైనా సలహా ఇచ్చేటప్పుడు తమ వ్యక్తిత్వానికి ప్రాధాన్యం వేయకుండా మా గురుదేవులు నాకు ఇలా చెప్పారు అని చెప్పి జోస్యం జోహార్లు అర్పించి ముగించేవారు. మాస్టర్ మహాశయులు శ్రీ శ్రీ రామకృష్ణులతో ఆధ్యాత్మికం ఎంత ప్రగాఢంగా ఉన్నదంటే ఆయన తమ ఆలోచనలో వేటిని తమ సొంతంగా గణించేవారు కాదు. ఒకనాడు సాయంత్రం ఆయన నేను చెయ్యి చెయ్యి కలుపుకొని ఆయన విద్యాలయ ఆవరణలో తిరుగుతున్నాను. ఇంతలో అక్కడికి ఆయన పరిచయస్తుడు ఒకడొచ్చాడు. అతడు వట్టి దూతుడు. అతని రాకతో ఆనందం సన్నగిలింది. చాలాసేపు ఏవో మాట్లాడుతూ మమ్మల్ని ఉదరగొట్టాడు. ఇతను నీకు సంతోషం కలిగించలేదని గ్రహించాను అంటూ నాతో రహస్యంగా అన్నారు. వచ్చిన దుహంకారికి తన సోదరి సోదికి తానే ముగ్ధుడై ఉన్నందువలన ఆ మాటలు అతని చెవిన పడలేదు. దీని గురించి జగన్మాతకు చెప్పాను. మన దుస్థితి ఆమెకు తెలుసు. అదిగో అక్కడున్న ఎర్ర రంగు ఇంటి దగ్గరికి మనం వెళ్ళేసరికి అతనికి బాగా తొందర పని ఒకటి జ్ఞాపకం చేస్తానని ఆవిడ మాట ఇచ్చింది అన్నారు. నాకు విముక్తి ప్రసాదించే చోటు మీదకి నిలిచిపోయాయి నా కళ్ళు. అతను సరిగ్గా ఎర్రగేటు దగ్గరికి వచ్చినవాడల్లా కారణమేమీ లేకుండా తిరిగి వెళ్ళిపోయాడు. చెప్పే వ్యాఖ్య పూర్తి చెయ్యనూ లేదు, వెళ్ళొస్తానని మాతో చెప్పనూ లేదు. ఈ కల్లోలిత వాతావరణం మళ్ళీ శాంతి నెలకొల్పింది. మేము మరో రోజు రైల్వే స్టేషన్ దగ్గర ఒడివడిగా నడుస్తున్నాం. గుడి దగ్గర తప్పెట్లు తాళాలు గొంతు చిందుచూ భజన చేస్తున్న చిన్న బృందాన్ని చూసి నేను మనసులో విమర్శించుకుంటూ క్షణకాలం నిలిచిపోయాను. దేవుడి పవిత్ర నామాన్ని వీళ్ళు ఎంత భక్తి శూన్యంగా యంత్రమాదిరిగా పునశ్చరణ చేస్తున్నారో అనుకున్నాను. ఇంతలో హఠాత్తుగా మహా మహాశైలు మాస్టర్ మహాశైలు నా వైపు గబగబా వస్తూ ఉండడం చూసి ఆశ్చర్యపోయాను. అయ్యా, మీరిక్కడ ఏమిటి అంటే సాధు నా ప్రశ్న పట్టించుకోకుండా నా ఆలోచన జవాబిచ్చారు. చిన్నబాబు, భగవన్నామం అజ్ఞానుల నోటి నుంచి వచ్చినా జ్ఞానుల నోటి నుంచి వచ్చినా మధురంగా ఉంటుంది కదా అంటూ ఆప్యాయంగా నన్ను దగ్గర తీసుకున్నారు ఆయన. మాయతివాసి మీద నన్ను కరుణామయ సన్నిధికి తీసుకువెళ్ళిపోయారని గ్రహించాను.
నువ్వు కొన్ని బయోస్కోపులు చూస్తావా అన్నారు మధ్యాహ్నం. విరాగులైన మాస్టర్ల నోట్లోంచి ప్రశ్న రావడం నాకు అగమ్యంగా అనిపించింది. బయోస్కోప్ అన్న మాట భారతదేశంలో ఆ రోజుల్లో సినిమాలకు ఉండేవాడు వాడేవారు. నేను సరే అన్నాను. ఆయన వెంబడి ఉంటే చాలు, ఏ పరిస్థితిలో ఉన్నా నాకు సంతోషమే. వడివడిగా నడిచి కలకత్తా విశ్వవిద్యాలయం మాదిరి ముందర తోట దగ్గరకు వచ్చాం. గోల్గిడి అనే నీళ్లగుంట దగ్గర బల్ల చూపించారు ఆయన. కొన్ని నిమిషాలు అక్కడ కూర్చున్నాం. ఎక్కడైనా విశాల జలయం కనిపిస్తే ధ్యానం చేయమని మా గురుగారు చెప్తారు. ఇక్కడ దీనికి ఉన్న ప్రశాంతత దేనికి దేవుడి అపార శాంతిని మనకు జ్ఞాపకం చేస్తుంది. సమస్త వచ్చు వస్తుజాలము నీళ్లల్లో ప్రతిఫలించినట్టుగా ఈ విశ్వమంతా విశ్వ మానస సరోవరంతో ప్రతిబింబిస్తూ ఉంటుంది. అలాగని మా గురుదేవులు తరచూ అంటూ ఉండేవారు. కాసేపట్లో మేము యూనివర్సిటీ హాల్లో ప్రవేశించాం. అక్కడ ఒక ఉపన్యాసం జరుగుతుంది. అప్పుడు లాంతర్ స్లైడ్లు వేసి చూపించినప్పటికీ ఉపన్యాసం చాలా నిరుత్సాహంగా ఉంది. చూపించే స్లైడ్స్ కూడా అంత నిరుత్సాహంగానే ఉన్నాయి. చిన్నబాబు, నీకు ఈ బైస్కోప్ నచ్చినట్లేదు అని జగన్మాతకు చెప్పాను. ఈవిడ మన ఇద్దరి మీద పూర్తి సానుభూతి ఉంది. ఇప్పుడు ఎలక్ట్రికల్ దీపాలు పోతాయని మనం ఆ గదిలోంచి వెళ్ళిపోయే వరకు మళ్ళీ వెలగవని చెప్తున్నవి. ఆయన గుసగుసలు అయ్యేసరికి హాల్ అంతా చీకటైపోయింది. ఎలక్ట్రికల్ సిస్టంలో ఏదో లోపమున్నది. మాస్టర్ మాట మహాశైలు గడప దాటేస్తున్నాం. గడపలోకి వెనక్కి వెళ్ళి తీసే తిరిగి చూసేసరికి హాల్లో మళ్ళీ దీపాలు కనిపించాయి. చిన్నబాబు, ఆ బైస్కోప్ నీకు నిరాశ కలిగించింది కదా, అయితే మరొక రకంతో నీకు నచ్చుతుంది అనుకుంటానంటూ నేను యూనివర్సిటీ భవనానికి ఎదురుగా ఉన్న దారిలో నించొనున్నాను. నా గుండెల మీద ఆయన మెల్లగా తట్టారు. వెంటనే పరివర్తనాత్మకమైన నిశ్శబ్దం ఒకటి ఆవరించింది. ఆధునికమైన టాకీలు శబ్ద పరికరాలు చెడిపోయినప్పుడు మూక చలన చిత్రాలు ఎలా మారిపోతాయో అలా ప్రపంచంలోని కోలాహలాన్ని అంతటినీ అతి విచిత్రమైన అలౌకిక సంఘటన ద్వారా దివ్యహస్తం అణిచేసింది. కాలినడకన వెళ్లేవాళ్ళు, సాగిపోతున్న వాళ్ళు, ట్రాలీ కార్లు, మోటార్ బండ్లు, ఎడ్ల బండ్లు, ఇనప బండ్లు, జట్కా బండ్లు ఇవన్నీ చడీ చప్పుడు లేకుండా అయిపోయి సర్వవ్యాపకమైన దృష్టి ఉన్నట్టు నేను నాకు వెనకవైపు ఉన్న దృశ్యాలన్నీ కూడా ఎదురుగా ఉన్న వాటి మాదిరిగా చూశాను. కలకత్తా చిన్న బస్తీ జరుగుతున్న కార్యకలాపాల దృశ్యమంతా నా కళ్ళ ముందు నిశ్శబ్దంగా సాగిపోతుంది. పల్చటి బూ బూడిద పొర కింద మసకమసకగా కనిపించే నిప్పుకణం లాంటి మృదుకాంతి ఒకటి పరిసర దృశ్యంలో ప్రవేశించింది. నా శరీరం అనేక నీడల్లో ఒక నీడలా తప్ప అంతకు మించి గోచరించలేదు. నేను తక్కిన నీడలు మూగగా ముందుకు వెనక్కు చెదిరిపోతూ ఉంటే నా నీడ మాత్రమే నిలకడగా ఉంది. కొందరు కుర్రవాళ్ళు నా స్నేహితులు నా వైపు వచ్చి కూడా ముందుకు సాగిపోతున్నారు. వాళ్ళు సూటిగా నా వైపు చూసినప్పటికీ నన్ను గుర్తుపట్టలేదు.
ఈ అనుపమ ఛాయా ప్రదర్శన నాకు ఒక అనిర్వచనమైన ఆనందాన్ని కలిగించింది. ఏదో ఊట జలములోంచి వెలువడే ఆనందామృతాన్ని సేవించాను. ఇంతలో హఠాత్తుగా మాస్టర్ మహాశయులు నా రొమ్ము మీద తట్టినట్టు తెలిసింది. నాకెంత ఇష్టం లేకపోయినా ప్రపంచ గందరగోళంలో మళ్ళీ చెవుల్లో పడింది. కలల కలల్లో తేలియాడుండేవాడిని నిజంగా నిర్భయంగా మేల్కొల్పినట్టుగా అల్లాడిపోయాను. అతీంద్రియ ఆనందం మధువును నాకు అందకుండా దాచేశారు. చిన్నబాబు, నీకు రెండో బైస్కోప్ నచ్చినట్టుంది కని కనిపిస్తుంది అని చిరునవ్వులు చిందించారు సాధు. నేను కృతజ్ఞతలతో ఆయన పాదాలని ముందు మోకరిల్లాను. నువ్వు ఇప్పుడు ఆ పని చేయకూడదు అన్నారు. దేవుడు నీ దేహాలయంలో కూడా ఉన్నాడని నీకు తెలుసు. జగజ్జన్ని నీ చేతులతో నా పాదాలు తాకనీయకు అని నిరాడంబరులైన మాస్టర్ మహాశయులు తెలియచేశారు. సరళమైన విశ్వ ప్రేమ భావన ద్వారా అన్ని మతాల సాధువులు దైవ సాక్షాత్కారం పొందారు. కేవలం పరబ్రహ్మ నిర్గుణం అంటే గుణాలు లేనిది, అత్యంతం అంటే ఆలోచనకు అందంది కావడం వల్ల మానవులు ఆలోచన, ఆకాంక్ష పరబ్రహ్మకు జగజ్జననిగా ఒక మాతృ మాతృమ మాతృమూర్తిలా వస్తూ ఉంది. వేదాల్లో జగన్మ భగవద్గీతలో వివరించిన విధంగా సాకార దైవ భావనను కేవలం నిరాకార బ్రహ్మ భావనను సమ్మేళనం చేయడం హిందూ తత్వ చింతన సనాతన కాలంలోనే సాధించిన విజయం. పరస్పర విరుద్ధాల సమన్వయం హృదయాన్ని, బుద్ధిని కూడా తృప్తిపరుస్తుంది. భక్తి, జ్ఞానం ప్రధానంగా ఒక్కటే. ప్రవృత్తి అంటే దేవుణ్ణి ఆశ్రయించడం, శరణాగతి అంటే దేవుడి దయనే నమ్ముకొని తన తాను అర్పించుకోవడం అనేది నిజంగా పరమోన్నత తజ్ఞాన సాధకులకు మార్గాలు. ఈ మాస్టర్ మహాశయుల్లో ఇతర సాధువులకి ఉండే వినయం, దేవుణ్ణి ఏకైక ప్రాణంగా న్యాయమూర్తిగా భావించి ఆయన మీదే సంపూర్ణంగా ఆధారపడి ఉన్నామన్న గుర్తింపు వలన ఏర్పడినది. భగవంతుడి స్వరూపమే ఆనందం కాబట్టి ఆయనతో భావైక్యం పొందినవాడు సహజమైన అమితానందం అనుభవిస్తాడు. సంకల్ప శక్తి పొందే భావావేశాల్లో మొదటిది ఆనందం. ఆత్మ సంకల్ప శక్తికి పొందే భావావేశాల్లో మొదటిది ఆనందం. పసిపిల్లలకు సహజమైన హృదయంలో జగన్మాత చేరే అన్ని యుగాల భక్తులకు ఆవిడెప్పుడూ తమతో ఆడుకుంటూనే ఉంటుందని ధృవపరుస్తారు. మాస్టర్ మహాశయుల జీవితంలో ముఖ్యమైన సందర్భాలు, ముఖ్యం కాని సందర్భాలు కూడా దివ్యలీలలు కళ్ళకు కనబడుతూ వచ్చాయి. దేవుని దృష్టిలో పెద్ద చిన్న అన్న తేడా లేదు. అంత పరిపూర్ణ నైపుణ్యంతో ఆయన సూక్ష్మమైన అణువునే కనుక నిర్మించి ఉండకపోతే ఆకాశం, అభిజిత్తు, స్వాతి వంటి నక్షత్రాలు స్వగర్వంగా అలంకరించుకొని ఉండగలిగే గలిగేదా? ఇది అతి ముఖ్యమైనది, ఇది అతి ముఖ్యం కానిది అన్న విచక్షణ దేవుడికి అసలు తెలియనే తెలియవు. లేకపోతే ఒక సూది కనుక లేకపోతే మొత్తం విశ్వమంతా కుప్పకూలిపోయేది. Thank you.